Have you ever met a wise woman in your life? ఎవరన్నా చూసారా? ఎవరన్నా మీరు కలిసారా? Because I know every man is seeking for a wise woman. Every man wants a wise woman. ఈరోజు చాలామంది అనుకుంటారు పెళ్లి కంటే అందము, ఆస్తి, డబ్బు, whatever status, caste, no, wise wisdom. ఎందుకంటే ఒక వైజ్ ఉమెన్ ఎలాంటి గొప్ప స్త్రీ అంటే బూడిదలో పెట్టు కడుతుంది ఒక ఎంపరర్ని, ఒక ఎంపైర్నే కడుతుంది. ఒక ఎంపైర్, ఒక రాజు, ఒక భవనము, ఒక కోట, మొత్తం అధికారం. Wise woman is very hard to find. ఈరోజు విజ్డమ్ బైబిల్ తెలియజే తెలియజేస్తుంది, జ్ఞానవంతురాలు ఇల్లు కడతాడంట, మూడురాలు తన సొంత చేతితో ఇల్లు ఓడబడుతాడంట. జ్ఞానం లేకపోతే నువ్వు ఎంత చక్కగా కట్టినా కూడా, ఇంకో మాటలో చెప్పాలంటే జ్ఞానము లేని స్త్రీ ఒక ఒక రాజ్యంలోకి వచ్చిందనుకో, రాజ్యం మొత్తం నాశనం అయిపోతుంది. So wisdom is very hard to find. That is, I'm sorry, very hard to find wise.